తిరుపతి జిల్లా గూడూరు నందు గల ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల చైర్మన్ వంకి పెంచలయ్య మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2025-26 సంవత్సరం నుండి Adi Shankara engineering college to be deemed యూనివర్సిటీగా రూపాంతరం చెందిన సందర్భంగా తమ యూనివర్సిటీని బెంగళూరు నందు కూడా ప్రారంభించామని, రెండింటిలో కూడా ఈ సంవత్సరం ఇంటర్మీడియట్లో 980 మార్కులు పైన సాధించిన వారికి మేనేజ్మెంట్ కోటా ద్వారా పేదలకు ఉచిత సీట్లు ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన తెలియజేశారు. అదేవిధంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా పత్రికా విలేకరుల పిల్లలకు ఉచిత సీట్లు అందజేస్తామని ప్రకటించారు. తమ కాలేజీ 2001లో ప్రారంభించి 2013లో అటానమస్ పొంది 25-26 విద్యా సంవత్సరానికి టు బి డీమ్డ్ యూనివర్సిటీగా సాధించిన సందర్భంగా నెల్లూరు జిల్లా విద్యార్థిని విద్యార్థుల తల్లిదండ్రులకు విద్యార్థులకు తెలియజేయడం ఏమనగా, ఈ యూనివర్సిటీ నందు ఉన్నత విద్యను అభ్యసించేందుకు తమ కాలేజీలో చేరవలసిందిగా ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో ఏఓ రామయ్య, ప్రిన్సిపాల్ కరుణాకర్ రెడ్డి, రాజయ్య తదితరులు పాల్గొన్నారు.
ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీ, అది కూడా జనరల్ కేటగిరీ కింద గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వడం అనేది ఒక ప్రత్యేకం. అటువంటి ప్రత్యేకతలు సాధించుకున్న ఆదిశంకర విశ్వవిద్యాలయం సెక్షన్ 3 డీమ్డ్ టు బి university కింద రావడం, గూడూరు క్యాంపస్ కేంద్రంగా ఒకటి, ఆఫ్ క్యాంపస్గా బెంగళూరులో ఇంకొక క్యాంపస్ని స్టార్ట్ చేయడం జరుగుతుంది ఈ సంవత్సరం. ఈ రెండిట్లో కూడా స్టూడెంట్స్ ఇక్కడ అడ్మిట్ అయిన వాళ్ళు 2 ఏళ్ళు ఇక్కడ చదువుకొని 2 ఏళ్ళు కావాలంటే బెంగళూరులో కూడా చదువుకోవచ్చు, లేదు ట్రాన్స్ఫర్ కావచ్చు అక్కడికి ఇక్కడికి, ఈ అవకాశం ఉంటుంది. అది ఏ యూనివర్సిటీలకి అవకాశం లేదు. ఈ జనరల్ కేటగిరీ ఒకటి. రెండోది, స్టూడెంట్స్ గూడూరులో చేరిన వాళ్ళు 3-4 సంవత్సరాలు కాబట్టి బెంగళూరు పోయి ఆడే ఈ సాఫ్ట్వేర్ ట్రైనింగ్లు కోర్సెస్ తీసుకొని అక్కడే ప్లేస్మెంట్ చేసే బాధ్యత కూడా ఆదిశంకర తీసుకుంటుంది. అది ఒక విశేషం. రెండోది, 75% మార్క్స్ అబవ్ ఉన్న విద్యార్థులకి గతంలో ఆదిశంకర 25 సంవత్సరాల ముందు స్టార్ట్ చేసిన 10% మేనేజ్మెంట్ కోటాలో ఫ్రీ సీట్స్ పూర్ మెరిటోరియస్ స్టూడెంట్స్కి ఇచ్చినాము. వాళ్ళందరూ ఇవాళ చాలా బాగున్నారు. అందరూ మంచి మంచి ఉద్యోగాల్లో ఆర్గనైజేషన్లో ఉన్నారు. అదే రకంగా ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అయినందుకు ఇక్కడ కానీ బెంగళూరు క్యాంపస్లో కానీ అడ్మిషను మెరిట్ స్టూడెంట్స్కి తొలి ప్రాధాన్యత ఇవ్వాలనే ఉద్దేశంతో మేము 75% అబవ్ ఉన్న మార్క్స్ ఉన్న విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ఫ్రీగా మేనేజ్మెంట్ కోర్సుల్లో సీట్స్ ఇవ్వడం జరుగుతుందనేది మీ పత్రికా ద్వారా విద్యార్థులకి తల్లిదండ్రులకి చేర్చాలని చెప్పి ఉద్దేశంతో ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. మీ ద్వారా మేము వాళ్ళకి తెలియజేయాలని కోరుకుంటున్నాము. మెరిట్ని ఎప్పుడు ఆదిశంకర ఎంకరేజ్ చేస్తుంది. అందులో భాగంగానే ఈ స్కీము మెరిట్ స్టూడెంట్స్ పేదోళ్ళైనా కూడా మేనేజ్మెంట్ సీట్స్లో ఫ్రీగా సీట్స్ ఇస్తామని మీ ద్వారా మేము తెలియజేస్తున్నాం.
ఈ సంవత్సరం ఈ యూనివర్సిటీకి ఏంటంటే కౌన్సిలింగ్ కోటాలో సీట్స్ ఉండవండి. సో ఈ ఇయర్ ఏంటంటే ఈ కాలేజీకి మొత్తం మేనేజ్మెంట్ కోటా సీట్సే ఉంటాయి. సో ఈ ఇయర్ ఈ డీమ్డ్ యూనివర్సిటీ తీసుకురావడానికి ప్రధాన కారణం ఏంటంటే, సో ఇక్కడ ఉన్న స్టూడెంట్స్ అందరూ అదర్ స్టేట్స్కి వెళ్ళడం, సో అది కూడా ఏంటంటే నాణ్యత లేని కాలేజెస్కి చాలా కాలేజెస్కి వెళ్ళడం. సో ఇక్కడ ఇక్కడ ఫ్యాకల్టీ కానీ ప్లేస్మెంట్స్ కానీ ఇక్కడ ఉన్న వాటితో పోల్చుకుంటే చెన్నైలో చాలా తక్కువ ఉంటాయి. బట్ ఏంటంటే స్టూడెంట్స్ అందరూ ఏంటంటే ఇవన్నీ ఏం చూసుకోకుండా ఏంటంటే బయటికి వెళ్ళేసి అది డీమ్డ్ ఉందా, అది స్టేట్ యూనివర్సిటీనా, అటానమస్సా, ఇవన్నీ ఏం చూసుకోకుండా జాయిన్ అవుతున్నారు. సో అట్లాంటి స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఈ ఆదిశంకర యూనివర్సిటీ అనేది మంచి అవకాశం ఉంది. సో ఈ సంవత్సరం ఈ గూడూరు లొకేషన్లోనే కాకుండా బెంగళూరు లొకేషన్లో కూడా ఒక ఆఫ్ క్యాంపస్ అనేది స్టార్ట్ చేస్తున్నాం. సో ఈ రెండు క్యాంపస్ల్లో ఏంటంటే మీకు 970 ఎవరైతే 970 మార్కులు 75 మార్కులు వచ్చి ఉంటాయో ఆ స్టూడెంట్స్ అందరికీ ఏంటంటే ఇక్కడి నుంచి ఫ్రీ సీట్స్ ఇస్తారు. సో ఫ్రీ సీట్స్ ఇస్తే ఈ ఇయర్ వరకు ఏంటంటే ఫ్రీ సీట్స్ ఇస్తారు.
అది ఇయర్ మాత్రమే.
సో ఏంటంటే దాన్ని స్టూడెంట్స్ అందరూ ఉపయోగించుకోవాల్సింది.
ఆదిశంకర ఇంజనీరింగ్ కళాశాల 2001లో స్థాపించాం. ఆ రోజు నుండి ఈ రోజు వరకు కొన్ని వేల మంది విద్యార్థులు ఇక్కడ జాయిన్ అయ్యి, అదేవిధంగా కొన్ని వేల మంది ఉపాధి అవకాశాలు పొంది వివిధ రాష్ట్రాల్లో, వివిధ దేశాల్లో ఈరోజు జాబ్ చేస్తున్నారు. వాళ్ళందరూ కూడా ఆదిశంకర నుంచి వెళ్ళినందుకు మేము గర్వపడుతున్నాం. అదే కళాశాల స్థాయి నుండి స్టార్ట్ అయిన మా ఆదిశంకర ఈరోజు ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీగా ఈ సంవత్సరం సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం యూజీసీ కానీ ఏఐసిటి అంతా కూడా పర్మిషన్ ఇచ్చారు. ఈ సంవత్సరం డీమ్డ్ యూనివర్సిటీగా ఆదిశంకర అడ్మిషన్స్ ఇవన్నీ కూడా డీమ్డ్ యూనివర్సిటీ నుంచి ప్రారంభమవుతాయని మీ అందరికీ తెలియజేసే దానికోసం ఈరోజు పత్రికా ముఖంగా మేము తెలియజేస్తున్నాం. ఈ సంవత్సరం మొదట్లోనే ఆదిశంకర డీమ్డ్ యూనివర్సిటీలో చేరబోయే విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరం అడ్మిషన్స్ ఉంటాయని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాం. ఆదిశంకర అడ్మిషన్స్ విధి విధానాల గురించి చైర్మన్ గారు ఇప్పుడు మీకు వివరిస్తారు.
మా విద్యా సంస్థ 2001లో స్టార్ట్ చేసినప్పుడు 180 ఇంటేక్తో, అంటే ప్రతి బ్రాంచ్లో కూడా 60-60 సీట్లు, ఈసీ 60, సిఎస్సి 60, ట్రిపుల్ ఈ 60 సీట్లతో స్టార్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత మాకంటే సీనియర్ కాలేజెస్ చాలా ఉన్నప్పటికీ కూడా 2004లో ఐఎస్ఓ గుర్తింపు వచ్చింది మాకు. తర్వాత 2009లో ఎన్బిఏ అక్రిడేషన్ వచ్చింది. 2013లో అటానమస్ స్టేటస్ పొందినటువంటి, ఈ రీజియన్లో అటానమస్ స్టేటస్ పొందినటువంటి first college Adi Shankara College of Engineering and Technology. తర్వాత ఇప్పుడు డీమ్డ్ యూనివర్సిటీ అనేది కూడా Adi Shankara College of Engineering and Technology Adi Shankara deemed యూనివర్సిటీగా అవతరించింది అనేది చెప్పడానికి, సభాముఖంగా తెలియజేయడానికి మేము ఎంతో గర్వంగా ఫీల్ అవుతున్నాము. మా విద్యా సంస్థల్లో ఇంజనీరింగ్తో పాటు
General category university.
General Adi Shankara విద్యా సంస్థ, Adi Shankara College of Engineering and Technology, Adi Shankara deemed to be university under section 3 159 19556 act ప్రకారం జనరల్ కేటగిరీలో డీమ్డ్ టు బి యూనివర్సిటీగా అవతరించిందని తెలియజేస్తున్నాం. అదేవిధంగా మా విద్యా సంస్థలో మేము ఇంజనీరింగ్తో పాటు BBA, BCA, hotel management and catering technology, B design, bachelor of design కోర్స్ని, తర్వాత bachelor of law, pharmacy college, ఫార్మసీని ఈ సంవత్సరం కొత్తగా స్టార్ట్ చేయడం జరిగిందని తెలియజేస్తున్నాము. ఈ మీరు పత్రికా మిత్రులు కానీ, పేరెంట్స్ కానీ, స్టూడెంట్స్ కానీ, మా స్టేక్ హోల్డర్స్ అంతా కూడా మా మీద ఉంచిన నమ్మకాన్ని ఇంకా పదింతలు బాధ్యతగా తీసుకొని నెరవేరుస్తామని సభాముఖంగా తెలియజేస్తున్నాం.